హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి ఇవేమో నాటు కోడి గుడ్లు, ఇదేమో కొన్ని తెచ్చిన గుడ్డు అండి. ఇవి వచ్చేసి చిన్న గుడ్లు ఉన్నాయా, ఇవేమో నాటుకోడి గుడ్లు. డొప్ప చేసి నేనైతే మంటలో పెట్టి కాల్చి చూపిస్తాను. అడ్డాకులకి ఇంకా బాగుంటదండి. ఎర్రటాకులో డొప్ప చేస్తున్నాను. చిన్న చిన్న పుల్లలు తీసుకొని ఇలా కుట్టేసుకోవాలన్నమాట. గుడ్డునైతే ఇలా పగలగొట్టాలి. నాటుకోడి గుడ్డు సందమామ వేరేగా ఉంటది. ఇది వచ్చేసి కొనేసి తీసుకొచ్చామండి బాయిలర్ కోడి గుడ్డు. చూడండి, ఇది వేరేగా ఉంటది, పక్కన పోస్తాను. ఇదిగో చూసారా, దీనికి దీనికి డిఫరెంట్ ఉంటది. కాలుస్తున్నాను. ఇందులో అయితే ఏమి కలపనక్కర్లేదు, ఉప్పు కారంలో ఏం వేయను. నేనైతే ఇలాగే కాలుస్తాను, ఇలాగే బాగుంటాయండి. చాలా అంటే చాలా బాగుంటది. కొద్దిగా ఇలా లాగేసి మంట దగ్గర పెట్టేసుకోవడమే. అగ్గి నిప్పులు అయితే చుట్టూనంతా పెట్టేసుకోవాలి. చుట్టూనంతా ఉండింది అనుకో ఇలా కాలిపోతుంది అనమాట. చూడండి, ఇది ఆల్రెడీ ఆకు కాలుతుంటే ఆ గుడ్డు కూడా ఉడికిపోద్ది అనమాట. అంటే ఆయిల్ వేసి మసాలాలు వేసి తినే కన్నా ఇలా ఆకులో కాల్చి తింటే ఆరోగ్యానికి మంచిదండి. ఆకులో ఎప్పుడు కూడా ఇలానే కాల్చి తింటాం మేమైతే. ఫ్రెండ్స్ ఉడికిపోయింది చూడండి, ఆకు అయితే మొత్తం ఊడిపోయింది నీట్గా. వావ్, చూడండి ఎంత బాగుంది. మీకు కూడా నోరు ఊరుతుందేమో. నేను ఒక్కరే కాదు కదా, నేనైతే కట్ చేస్తున్నాను. మా ఇంట్లో ఫ్యామిలీ తింటాము. అబ్బాబ్బాబ్బా, వావ్, చాలా బాగుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. Okay, bye.